పచ్చ మీడియా పచ్చ మీడియా అని చెప్పి కొన్ని మీడియా సంస్థలను విమర్శిస్తూ ఉంటారు ఆంధ్రజ్యోతి కానివ్వండి ఈనాడు కానివ్వండి ఇంకా టీవీ ఫైవ్ కానివ్వండి వీటిని పచ్చ మీడియా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి విమర్శిస్తూ ఉంటాడు ఈ మూడు నాలుగు తప్ప మిగిలినవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి మీడియా అని బహుశాని ఉద్దేశం ఏమో సరే అది కాసేపు పక్కన పెడతాం అయితే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు దిగజారి మరీ ప్రవర్తిస్తున్నాడు ఎందుకంటే పాపం సాక్షిలో వ్యూస్ పడిపోయి సాక్షిలో ఎంత డప్పు కొట్టినా ఎన్ని కథనాలు రాసినా దాన్ని ప్రజలు దాకటంలా ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఎన్నికలు జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాటు సాక్షిలో జగన్మోహన్ రెడ్డికి పెట్టి లేపినటువంటి జాకీలు అన్నీ ఇన్ని కాదు పేపర్ని ఛానల్ని యూట్యూబ్స్ని పూర్తిగా వాడుకుంటే జగన్మోహన్ రెడ్డికి వచ్చిన సీట్లు పదకొండు ప్రజలు నమ్మరు నువ్వు జరిగిన దాన్ని జరగనట్టుగా జరిగిన దాన్ని జరిగినట్టుగా చూపిస్తే ఆ విషయం తెలియనివాడు నమ్మొచ్చేమో కానీ అసలు తెలిసిన వాడు ఎందుకు నమ్ముతాడు పోలవరాన్ని పూర్తి చేయకపోయినా పరుగులను రాసేవాడు అమరావతిలో ఏమీ చేయకపోయినా మేము చేసామని రాసేవాడు వైజాగ్లో రాజధాని పెట్టకపోయినా మేము పెట్టేస్తున్నామని రాసేవాడు ఋషికోణ మీద పేలస్ ఉండడానికి కట్టుకున్నా ప్రభుత్వ బిల్డింగ్ అనేవాడు ఇలా ఒకటి కాదు రెండు కాదు సరే ఇవన్నీ ఏంటంటే మేజర్ ఇష్యూస్ ఇష్యూస్గా చెప్పా ఇలాంటివి చాలా ఉన్నాయి ఇప్పుడు సాక్షి దిగజారిపోయి ఏబీఎన్ కాళ్ళ మీద పడింది ఎందుకు కాళ్ళ మీద పడింది అని నేను అన్నా అంటే డైరెక్ట్గా వెళ్ళి జగన్మోహన్ రెడ్డో లేదా భారతీయ రేటో కాళ్ళ మీద పడటం కాదు చివరికి ఏబియాని హ్యాష్ ట్యాగ్స్ వాడుకుంటే తప్ప సాక్షికి వ్యూస్ వచ్చే పరిస్థితి లేదు ఇప్పుడు తాజాగా వాస్తవానికి శాటిలైట్ ఛానల్స్ ఏంటంటే ఒక ఛానల్ పేరుని ఇంకొక ఛానల్ వాడవు ఆ మీడియా అధినేత పేరు చెప్పి తప్పుతాయి లేకపోతే అలా తప్పుకుంటే ఇప్పుడు జగన్ మీడియా జగన్ మీడియా అంటే తప్ప ఏబిఎన్ సాక్షి అనే పదాన్ని చాలా తక్కువ సమయాల్లో ఉచ్చరిస్తుంది అలాగే ఏదైనా ఒక రిపోర్టర్ గురించో లేదా దేని గురించి అన్న రాయాలన్నప్పుడు ఒక ప్రముఖ ప్రముఖ కథన ఛానల్ లేదా ప్రముఖ వార్తా సంస్థ ఇలా రాస్తారు తప్ప పేర్లు అనేవి వాడరు తప్పని పరిస్థితుల్లో వాడతారు అది వేరే విషయం గూగుల్ కూడా ఏంటంటే ఒక ఛానల్కు సంబంధించినటువంటి ఆ హ్యాష్ ట్యాగ్స్ కీబోర్డ్స్ను వేరొక ఛానల్లో యూజ్ చేయకూడదు అనేది గూగుల్ కూడా గతంలో చెప్పినటువంటి అంశాలు ఉంటాయి ముఖ్యంగా శాటిలైట్ ఛానల్స్ అనేది ఇది చాలా బాగా ఇంప్లిమెంట్ అవుతుంది అయితే సాక్షి ఏం చేసింది ఇప్పుడు ఏబిఎన్ ట్యాగ్ లైన్స్ అన్ని పోస్టులకు వాడుకుంటుంది పోనీ రాధాకృష్ణ మీద ఏదన్నా ఒక కథనం రాసి ఒక ఏబిఎన్ ట్యాగ్ తగిలిస్తే ఓకే సరే ఆ కథనం రాసే ట్యాగ్ తగిలించేరలా వదిలే అనుకుందాం అసలు సంబంధం లేని విషయాలు పోసాని గురించి రాసినా లేదా ఇంకో దాని గురించి రాసినా ఇంకో దాని గురించి రాసినా తిరుమల లడ్డూ గురించి రాసినా వాడే ట్యాగ్ లైన్ ఏంటి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి లైన్ ఏమవుతుంది ఇక్కడ ఎవరైనా సరే మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక వార్త కోసం ఏబిఎన్ ఓపెన్ చేసామనుకోండి మొదటిగా సాక్షి వార్త కనపడుతుంది లైన్ ఏబిఎన్ లైన్ వాడి ఉంటే మొదటిగా మనకి సాక్షి సాక్షి సాక్షిలో వార్త కనపడుతుంది మనం ఓపెన్ చేసింది ఏబిఎన్ కానీ ట్యాగ్ ట్యాగ్లైన్ ఏబిఎన్ వాడటం వల్ల సాక్షిలో వార్త మనకు కనపడుతుంది అంటే వ్యూస్ పెంచుకోవటం కోసం ట్రాఫిక్ డైవర్ట్ చేయటం కోసం జగన్మోహన్ రెడ్డి పన్నుతున్న కుట్ర ఇది దీన్ని ఏబిఎన్ కూడా ఇప్పుడు సీరియస్గా తీసుకుంది దాని మీద ఆల్రెడీ ఇప్పటికే కథనాలు కూడా ఏబిఎన్ ప్రచురించడం మొదలుపెట్టింది సో దీనికి సంబంధించి ఏబిఎన్లో ఒక కథనం అయితే వచ్చింది ఒకసారి చూద్దాం ఏనండి ఒకసారి ఈ ట్యాప్ పెట్టారు ఇది క్లియర్ గా వాడినట్లు మనకు ఇప్పుడు ఇక్కడ ఈ వార్త ఏంటో చూద్దాం చూడొచ్చు ఈ వార్త ఎప్పుడు అక్టోబర్ ఫోర్త్ వచ్చింది ఈ వార్తలో ఏబిఎన్ ట్యాగ్ వాడారు తర్వాత అక్టోబర్ నాలుగున పోసాను గురించి రాసిన వార్తలో వాడారు ఇగో ఇక్కడ ఈ ట్యాగ్ హ్యాష్ ట్యాగ్ యాడ్ చేసి పోసాను కృష్ణమూర్తి పేరు పెట్టారు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ట్యాగ్ వాడారు అలాగే రాధాకృష్ణ కూడా ఇక్కడ మెన్షన్ చేసి ఎండి పేరు కూడా వాడారు కావచ్చు కానీ చూడండి రాధాకృష్ణ ఏవి ఆంధ్రజ్యోతి ట్యాగ్ వాడారు తర్వాత మనం ఇంకో వార్త చూద్దాం ఒకటే కాదు కదా సో మనం అబ్జర్వ్ చేస్తే వీడియోస్ కూడా నేను చెప్పినట్టుగా అసత్య కథనాలు ప్రసారం చేస్తూ ఉంటారు సాక్షిలో చాలా సందర్భాలు చెప్పాను కదా ఆ చెప్పినట్టుగానే చాలా సందర్భాల ప్రసారం చేసిన ఆ వార్తలు ఏదైతే ఉంటాయి సాక్షి ఛానల్ అవి మళ్ళీ వాళ్ళ వెబ్సైట్ లో పోస్ట్ చేస్తుంటారు కదా ఇప్పుడు చూడొచ్చు ఈ వీడియో కూడా ఇక్కడ ఇలా వీటికి కూడా ఇప్పుడు ట్వంటీ ఫిఫ్త్ పబ్లిష్ అయింది సెప్టెంబర్ సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ ఈ వీడియో కూడా ఇక్కడ అప్లోడ్ చేశారు దీనికి ట్యాగ్ ఏం పెట్టారు ఆంధ్రజ్యోతి ట్యాగే వాడారు ఇక్కడ ఈ వీడియో కూడా ఆంధ్రజ్యోతి ట్యాగ్ వాడారు ఇంకొక వీడియో ఉంది ఇది కూడా అంతే సేమ్ ఆంధ్రజ్యోతి ట్యాగ్ ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేశారు ఇవన్నీ సాక్షిలో ప్రసారమైన వీడియోస్ ఇవన్నీ ఈ వీడియోస్ అన్నింటికి ఏబీనా ఆంధ్రజ్యోతి ఆంధ్రజ్యోతి ట్యాగ్ పడుతున్నారు ఇక్కడ చూడండి ఇంకో కథనం ఈ కథనానికి కూడా ఈ ఆర్టికల్ కూడా ఆంధ్రజ్యోతి ట్యాగ్ సేమ్ ఇది ఎప్పుడు పబ్లిష్ అయింది జూన్ థర్టీకి పబ్లిష్ అయిన వార్త చంద్రబాబు గారు అప్పు చేశారు అనే దానికి వాళ్ళు జూన్ ఎప్పటి నుంచో వాడుతున్నారు ఏబిఎన్ అనేది దీన్ని ఇప్పుడు పసిగట్టింది గాని వీళ్ళు ఎప్పటి నుంచో వాడుతున్నారు ఎందుకు వాడుతున్నారు ఏంటి అనేది ఇప్పుడు ఆ క్లియర్ గా ఒకసారి పరిశీలిస్తే సాక్షిని ఎవరు నమ్మటం లేదు సాక్షిలో కథనాలు రావటం లేదు పైగా ఇప్పుడు లడ్డు కల్తీ వివాదం తరువాత సాక్షి మరింత ఎక్కువగా డ్యామేజ్ అయింది సో దాంతో ఏం చేస్తున్నారు ఇతర సంస్థలకు ప్రఖ్యాతిగాంచిన గాంచిన ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కానీ ఇలాంటి వాటికి చెందినటువంటి ట్యాగ్ లైన్స్ను వాటిలో వాడటం వల్ల ఏమవుతుందంటే ఎవరైనా ఆ ఛానల్స్ మీద ఇంట్రెస్ట్ ఉండి వాటిని సెట్ చేస్తే ఇవి బయట కనపడతాయి ఆటోమేటిక్గా కనపడినప్పుడు మనం ఓపెన్ చేస్తాం సో అంటే ఒక ప్రీ ప్లాన్డ్గా వ్యూస్ పెంచుకోవడానికి కావచ్చు లేదా ట్రాఫిక్ డ్రైవర్ చేయడానికి కావచ్చు ఏదైనా ఏదైనా కావచ్చు లేదా ఇతర ఛానల్స్లో వార్తలు ప్రముఖంగా కనపడకుండా ఉండటం కోసం కావచ్చు ఏదైనా కావచ్చు కానీ దిగజారిపోయి ప్రవర్తిస్తున్నారు ఏ జగన్మోహన్ రెడ్డి లైట్ వాడితే వెళ్తలేదా సాక్షి లైన్ వాడితే వెళ్తలేదా లేదా భారతీ రెడ్డి లైన్ వాడుకోవచ్చు కదా ఏ వెళతలేదా అవినాష్ రెడ్డి లైన్ వాడుకోండి పోనీ బాగా ట్రెండింగ్లో ఉన్న అంశం సాధారణంగా కీవర్డ్స్ అనేవి ట్రెండింగ్లో ఉన్న కీవర్డ్స్ అనేవి ఎవరైనా వాడతారు బట్ ఇక్కడ వీళ్ళు ఏకంగా ఒక ట్యాగ్ లైన్ని అది కూడా వేరొక ఛానల్ ట్యాగ్ లైన్ వాడితే మనం ఏదన్నా ఒక దానికి సంబంధించి సెట్ చేస్తే ఆ ట్యాగ్ లైన్ మీద ఉన్నటువంటి సాక్షి బయటికి కనపడుతుంది ఏంట్రా ఇలా కనపడుతున్నాయి అని చెప్పి వీడియోస్ కూడా కేవలం ఇందులో న్యూస్లోనే కాదు ఆన్లైన్ న్యూస్లోనే కాదు వీడియోస్కి కూడా అదే ట్యాగ్ ట్యాగ్లైన్లు వాడుతున్నారు దిగజారుడు దిగజారుడుతానం కదా ఈ సాక్షి ట్యాగ్ లైన్ ఎవడో వాడుకోలేదు కదా మరి నువ్వు ఎందుకు ఏబిఎన్ ట్యాగ్ లైన్ వాడుకున్నావు ఎందుకు వాడుకున్నావు అంటే నీ పత్రిక దిగసారిపోయింది నీ పత్రికను ఎవరూ నమ్మటం లేదు అది మొన్న ఎన్నికల్లోనే నిజమైంది మీరు అనొచ్చు సాక్షిని ఎందుకు చూడటం చాలామంది చూస్తారని చెప్పి చాలా మంది అంటారు సాక్షికి కొన్ని వ్యూస్ బాగా వచ్చినాయని చెప్పి కొంతమంది చెప్తుంటారు ఎలా చెప్తారో నేను చెప్తా ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక సాక్షిలో ఒక ఫేక్ వార్తలు రాయడం కోండి ఆడు ఏం చెప్తున్నాడటం కోసం నేనే ఓపెన్ చేసి చూస్తాను సాక్షిని అలాగని చెప్పి నేను సాక్షిని ఫాలో అవుతున్నట్టు కాదు కదా వ్యూస్ అలా కూడా చాలా చాలామంది ఏంటంటే మిగతా ఛానల్స్ కంటే ఈడు చెప్పే అబద్దాలు ఏంటో ముందు చూద్దామని చెప్పి అది ఓపెన్ చేసేవాళ్ళు కూడా ఎక్కువ మంది ఉన్నారు దాని వాళ్ళు అనుకుంటారు సరే ఏదైనా కావచ్చు ఇప్పుడు అది కూడా లేదు మన ఎన్నికల్లో ఐదేళ్ళు జగ్గం పెట్టి లేకపోతే జగన్మోహన్ రెడ్డికి వచ్చిన సీట్లు పదకొండు అది కూడా చౌదప్పు చౌదప్పు కొన ఒకటో రెండో సీట్లు వచ్చినాయి లేకపోతే తొమ్మిదికి జగన్ జగన్మోహన్ రెడ్డి సింగిల్ డిపాజిట్ కి కానీ అంటే ప్రజలు నమ్మరు అనడానికి ఇది ఒక ఉదాహరణ మీరు జాకీలు పెట్టి లేపినంత మాత్రాన ప్రజలు నమ్మరు అంటే భారతీయ రెడ్డి దిగజారు అడుగుతాను ఎందుకంటే మేనేజింగ్ డైరెక్టర్ భారతీయ అందుకనే జగన్మోహన్ రెడ్డి ఆ ఇటీవల ఎప్పుడో ఒక స్టేట్మెంట్ ఇచ్చాడంట సాక్షికి మాకు ఏంటి సంబంధం సాక్షికి భారతి రెడ్డికి ఏంటి సంబంధం అని చెప్పి చెప్పాడంట నిజంగానే మీకు సంబంధం లేకపోతే అందులో మీకు పట్టుబడి లేకపోతే ఎందుకు రాజశేఖర రెడ్డి బొమ్మను మూల వేసుకుని పెట్టుకుంటున్నారు ఎందుకు జగన్మోహన్ రెడ్డికి భజన చేస్తున్నారు మీకు కానప్పుడు ఏ ఛానల్లో భజన చేయదు కదా మీది కాబట్టే కదా భజన చేసేది అందులో మీ న్యూస్ తప్ప వేరే న్యూస్ ఏదో వస్తుంది అందులో మీ యాంకర్లో మీ మీ వీళ్ళు తప్ప జర్నలిస్టులు తప్ప వేరే వాడు ఎవడైనా కనపడతాడు అందులో సాక్షిలో ఎప్పుడైనా సరే ఒక వేరొక నోటరల్గా ఉన్న పర్సన్ తీసుకొచ్చి కూర్చోబెట్టి మాట్లాడించారు మీరు ఎప్పుడైనా ఆ దమ్ము ధైర్యం మీకుందా తీసుకురారు ఎందుకంటే ఆడు తీసుకొచ్చిన తర్వాత ఎక్కడ జగన్మోహన్ రెడ్డిని ఎత్తినేతాడని భయం గతంలో ఆ లైవ్లో జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తుంటే లైవ్లు కట్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి కాల్ కట్ చేసే అలా వాళ్ళు వాళ్ళు కట్ అయిందా అన్న సందర్భాలు కూడా ఉన్నాయి సరే లైవ్ కాబట్టి అప్పటి వరకు మాట్లాడి అని దొరికిపోతే అనుకుంటే అది వేరే విషయం ఇలాగా సాక్షి దిగజారుడు తనం భారతీ రెడ్డి ఛానల్ కు చెందిన నడుపుతున్నటువంటి ఈ సాక్షి వ్యూసును కోల్పోయింది ప్రజల ఆదరణ కోల్పోయింది అందుకనే ఇప్పుడు రాధాకృష్ణ చెందిన రాధాకృష్ణకు చెందినటువంటి ఏబిఎన్ లాంటి ఛానల్స్ కు చెందిన ట్యాగ్లైన్లు వాడుకుని పబ్బం గడుపుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు దీన్ని రాధాకృష్ణ కానివ్వండి ఏబియా యాజమాన్యం కానివ్వండి తీవ్రంగా ఖండిస్తుంది మరి సిగ్గు శరం ఉంటే రెడ్డి దానికి వివరణ ఇవ్వాలా సాక్షిలో ఒక వివరం రాయాలా లైన్ వాడి ఒక ఛానల్ లైన్ వాడారని వాళ్ళు బహిరంగంగా విమర్శిస్తుంటే ఎందుకు వాడాల్సి వచ్చింది పొరపాటున జరిగిందా లేకపోతే ఏంటనే దానికి వివరణ ఇవ్వాలి ఒకవేళ వివరం ఇవ్వలేదంటే సిగ్గు శరం అన్ని అర్థం ఇక